హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి jonna annam అండి. చాలామందికి ఈ జనరేషన్లో jonna annam అంటే ఏంటో కూడా తెలియదండి. నేను jonna annam ఎలా వండుకోవాలి ఏంటి, దానికి కాంబినేషన్గా చేసుకునే చింతకాయ పచ్చడి కూడా మీకు చేసి చూపిస్తానండి. చాలామంది jonna annam jonna sangati రెండు ఒకటే అనుకుంటారు. jonna annam వేరండి, jonna sangati వేరు. అవి రెండు డిఫరెంట్ ప్రాసెస్. ఈరోజు నేను jonna annam అనేది వీడియో చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ టైము jonna sangati ఎలా చేసుకోవాలి, జొన్న రవ్వ ఎలా పట్టుకోవాలి అనేది కూడా వీడియో చేసి చూపిస్తాను. ఇలా చేసుకోండి, చాలా చాలా బలం అండి. అసలు ఈ వరన్నం వచ్చిన తర్వాత jonna annam అనేది మర్చిపోయారు, అసలు ఎవరికి తెలియని కూడా తెలియట్లేదు. ఇది తింటే చాలా హెల్త్కి మంచిదండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేను అప్పుడప్పుడు మా అత్తయ్య వాళ్ళకి వండిస్తూ ఉంటాను కాబట్టి నేను చెప్తున్నానండి. చాలా చాలా మంచిది ఈ jonna annam. మీరు ఒకసారి ట్రై చేయండి, వారంలో ఒకసారైనా తినడానికి ట్రై చేసుకోండి. ఆలస్యం చేయకుండా ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది నేను మన పెద్దవాళ్ళ అమ్మమ్మలు తాతయ్యలు ఎలా చేస్తారో అదే విధంగా చేసి చూపిస్తున్నానండి. ముందుగా జొన్నలు తీసుకోవాలి. జొన్నల్లో రెండు రకాలు ఉంటాయండి, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు. జొన్న అన్నానికి కానీ జొన్న సంకటికి కానీ పచ్చ జొన్నలు అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా బాగుంటాయి. తెల్ల జొన్నలు అనేది రొట్టె చేసుకోవడానికి, చపాతీ చేసుకోవడానికి బాగుంటాయి. ముందుగా ఈ పచ్చ జొన్నలను తీసుకొని మనం వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోవాలండి. జొన్నల్లో మట్టి దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది. బాగా జొన్నలను అయితే రఫ్ చేస్తూ శుభ్రంగా వాష్ చేయాలి. 3-4 సార్లు వాష్ చేసుకోండి.
ఇలాంటి ఫుడ్ తినడం వల్లే మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు అందరూ ఎంతో బలంగా దృఢంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి అప్పట్లో ఈ డయాబెటీస్ అలాంటివి కూడా ఏమీ ఉండేవి కాదండి. ఇలాంటి మంచి ఆహారం మనం వారంలో ఒకసారి 2 సార్లైనా తినడానికి ట్రై చేయండి. చాలా చాలా హెల్త్కి ఎంతో మంచిది. శుభ్రంగా ఈ విధంగా కడిగి వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఏమైనా రాళ్ళు, ఇసుక అలాంటివి ఉంటాయి కాబట్టి శుభ్రంగా గాలించుకోవాలి. నీళ్ళు వచ్చే వరకు చిల్లులు గరిటలో కానీ స్టైనర్లో కానీ అట్లా ఒక నిమిషం ఉంచండి. తర్వాత కొన్ని తీసుకొని రోట్లో వేసుకొని వీటిని కొంచెం దంచుకోవాలండి. ఇట్లా రోట్లో దంచుకోవటం వీలు లేని వాళ్ళు మిక్సీలో వేసి ఒక 2 పల్సులు ఇవ్వండి. ఎక్కువ మెత్తగా చేయకూడదు, ఊరికే దంచుకోవాలి అంతే అండి. జొన్నన్నంకి ఈ విధంగా కొంచెం దంచుకోవాలి. ఇట్లా మొత్తం చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చగా దంచండి. బాగా పూర్తిగా దంచాల్సిన అవసరం లేదు. ఇలా దంచుకున్న తర్వాత వీటిని మొత్తాన్ని తీసి వేరే ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ దంచేసుకోవాలి. నేను యూజ్ చేసే రోలు చిన్నది కాబట్టి 2 బ్యాచెస్గా వేసి దంచుకుంటున్నా అండి. అదే పెద్ద రోళ్ళు అయితే మన వెనకటి కాలంలో అయితే పెద్ద పెద్ద రోళ్ళు పెద్ద పెద్ద రోకల్లో వేసి దంచేవాళ్ళు. అసలు వీటిని శుభ్రంగా ఈ విధంగా దంచుకొని తీసుకున్న తర్వాత వీటిని ఏం చేయాలంటే మళ్ళీ శుభ్రంగా ఇంకొకసారి వాష్ చేయాలండి. ఎందుకంటే ఈ జొన్నల్లో కొంచెం బొంతు అనేది ఉంటుంది. ఆ బొంతు అనేది గొంతుకు అడ్డుపడితే కొంచెం గుచ్చుకున్నట్లు ఉంటుంది. అలా ఏమీ జరగకుండా శుభ్రంగా మళ్ళీ దంచిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడగాలి. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లు ఇలాంటివి నీళ్ళు పోసి కడిగేటప్పుడు పైకి తేలుతాయి. కొంచెం రఫ్ చేస్తూ కడిగితే ఇంకేమైనా ఉన్నా కానీ శుభ్రంగా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా 2 సార్లు కడుక్కున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసి 6 గంటల నుంచి 7 గంటల వరకు ఈ జొన్నల్ని బాగా నానపెట్టాలండి. అంటే ఇది ప్రాసెస్ మనం నైట్ చేసి నానపెట్టుకున్నామంటే మార్నింగ్ ఉడికించుకోవచ్చు. లేదా మార్నింగ్ లేవగానే ఈ ప్రాసెస్ చేసామంటే లంచ్ టయానికి 12:30 1 మనం వీటిని ఉడికించుకోవచ్చు. తర్వాత ఇక్కడ 6 గంటల తర్వాత నేను కుక్కర్లో ఇది వండుతున్నానండి. మామూలుగా వండాలి అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది, అందుకని నేను సింప్లిఫై చేసి కుక్కర్లో వండుతూ ఉంటాను. కుక్కర్లో ఒక కప్పుకి 4 కప్పులు నీళ్లు పోయండి. నానబెట్టిన నీళ్ళు ఉంటే వంచేసి ఈ జొన్నలు అనేది ప్రెషర్ కుక్కర్లో వేసేసేయండి. రుచికి తగిన విధంగా సాల్ట్ వేసి కుక్కర్ లాక్ చేసి 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. జొన్నలు ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, అందుకనే 8 నుంచి 9 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈలోపు మనం దీని కాంబినేషన్గా చింతకాయ పచ్చడి ఎలా చేయాలి అనేది చూపిస్తాను. చింతకాయ పచ్చడి చేయడం కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని గింజ లోపల వరకు వేగేటట్టు చక్కగా వేయించుకోండి. లేదంటే పై పైనే మాడిపోయి అసలు విత్తనాలు వేగవు. తర్వాత ముప్పావు వంతు పల్లీలు వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల దోస విత్తనాలు వేసుకోండి. దోస విత్తనాలు చింతకాయ పచ్చడిలో చాలా చాలా బాగుంటాయండి. అచ్చం దోసకాయ విత్తనాలు వేసి చేసుకున్నా చాలా బాగుంటాయి. వెనకటి కాలంలో మన పెద్దవాళ్ళు అచ్చం దోసకాయ విత్తనాలు కూడా వేసి ఎక్కువగా చేసేవాళ్ళు. నేను ఇక్కడ 2 కాంబినేషన్లో చేస్తున్నాను. ఇది కూడా చాలా చాలా సూపర్ టేస్ట్కి అయితే ఉంటుంది. ఇది స్టవ్ సిమ్లో పెట్టేసి మొత్తం బాగా వేగే వరకు వేయించండి. ఈ దోసకాయ విత్తనాలు మనకి చిల్లర కొట్లు, సరుకుల కొట్లలో ఎక్కువగా దొరుకుతాయండి.
ఇవి వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి వేగినాక. తర్వాత అదే బాండీలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలతో నేను ఈ చింతకాయ పచ్చడి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. కొన్ని నేను బాడుక్కాయలు, కొన్ని మా చేలో పండిన ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నానండి. ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి. నేను ఒక 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ మారే వరకు ఈ మిరపకాయలను అయితే వేయించుకోవాలి. శుభ్రంగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన అట్టి పెట్టండి. తర్వాత ఇది నేను రోట్లో నూరుతున్నానండి, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నాకు రోట్లో నూరితే చింతకాయ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అందుకని నేను ఇక్కడ రోట్లో నూరుతున్నాను. ఈ వేయించిన పల్లీలు, దోస విత్తనాలు రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. పల్లీలు త్వరగానే మెదుగుతాయండి, దోస విత్తనాలు మెదగటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా పల్లీలు, దోస విత్తనాలు వేసే చింతకాయ పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. విధంగా మొత్తం మెత్తగా నూరుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా తొడాలు తీసేసుకొని చక్కగా ఆ ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకొని దంచుకోవాలండి. ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా దంచిన తర్వాత ఇందులోకి మనం చింతకాయ పచ్చడి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూను చింతకాయ పచ్చడి అయితే వేస్తున్నానండి. ఉప్పు అనేది ఆల్రెడీ చింతకాయ పచ్చడిలో ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలండి. ముందుగానే ఉప్పు అనేది ఎవరు వేసుకోవద్దు. ఈ విధంగా చింతకాయ పచ్చడి మొత్తాన్ని దంచుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో తగిన విధంగా వాటర్ వేసుకొని పచ్చడిని బాగా రంగరించుకోవాలి. ఇలా రంగరిస్తే పచ్చడి అనేది త్వరగా మెదుగుతుంది, బాగా కలుస్తుంది. ఇందులోకి నేను ఒక పావు స్పూన్ ఉప్పు అయితే పట్టిందండి. నేను ఉప్పు కూడా వేసుకొని బాగా కొంచెం ఇంకొన్ని వాటర్ వేసుకొని రంగరించుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా అయితే దంచొద్దండి. ఇంకా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకి. తోడేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపుకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి చింతకాయ పచ్చడి తాలింపుకి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా దోరగా వేయించుకొని తర్వాత వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు బాగా తుంచి వేసుకోండి. ఆ డైరెక్ట్గా వేసే కంటే తుంచి వేస్తే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. తర్వాత ఇందులోకి నూరి పెట్టుకున్న చింతకాయ పచ్చడి కూడా వేసుకోవాలి. స్టవ్ ఆపేసి కలిపేసుకోండి, అంతే. స్టవ్ వేడి మీద ఉంచొద్దు ఇంకా. తర్వాత మనకి 8 విజిల్స్ వచ్చినాక చూడండి జొన్న అన్నం అయితే ఈ విధంగా ఉంది. దీన్ని కొంచెం వాటర్ అయితే ఉన్నాయి నాకు.
చూడండి, తర్వాత దీన్ని మనం మళ్ళీ ఉడికించుకోవాలండి. కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. వరన్నం లాగా ఇది పొడి పొడిలాడుతూ ఉండదండి, కొంచెం ముద్దలాగే ఉంటుంది. మరి దగ్గరగా ఉడికించుకోవాలి అనుకున్న వాళ్ళు మరి దగ్గరగా ఉడికించుకోండి. మేమైతే కొంచెం జారుగానే ఉండేటట్టు ఉడికించుకొని తింటాం, అలా అయితే బాగుంటుందని కొంచెం నేను ఇది పప్పు గుత్తిగానే మ్యాష్గానే తీసుకొని వెనుపుకుంటే కొంచెం బాగుంటుంది గుజ్జు గుజ్జుగా. తర్వాత దీన్ని చూడండి, ఉడికిపోయింది ఆల్రెడీ బాగా చక్కగా. ఇందులోకి ఉడికిన తర్వాత ఫ్రెష్ మజ్జిగ అండి. ఫ్రెష్ మజ్జిగని ఒక చిన్న టీ కప్ అని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవటం వల్ల మజ్జిగ విరగవు. కొంతమంది మజ్జిగ విరుగుతాయేమో అనుకుంటారు, ఇలా వేడి వేడి దాంట్లో వేస్తే మజ్జిగ అసలు ఏం విరగవు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మజ్జిగ వేసుకోకుండా కూడా తినొచ్చు. ఇలా మజ్జిగ వేస్తే ఎండాకాలం కదా, ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది, వేడి కూడా లేకుండా ఉంటుంది. దీన్ని అయితే నేను ఇప్పుడు ఒక వేరే ప్లేట్లోకి వేసుకొని ఎలా తినాలి అనేది చూపిస్తాను. చింతకాయ పచ్చడి
జొన్న అన్నానికి కాంబినేషన్గా చింతకాయ పచ్చడి, మామిడికాయ తురుము పచ్చడి వేసుకుంటున్నానండి. మన ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడి ఉంది, చూడని వాళ్ళు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చింతకాయ పచ్చడికి కాంబినేషన్గా ఉల్లిపాయ, తర్వాత జొన్నన్నం మీద 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ చింతకాయ పచ్చడి కలుపుకొని జొన్నన్నం తింటే అసలు ఆ కాంబినేషనే వేరే లెవెల్ అండి. చింతకాయ పచ్చడే కాదండి, మిగతా రోటి పచ్చళ్ళు కానీ గోంగూర పప్పుచారు ఏమైనా జొన్నలోకి బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.